ఏ హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో చేయబోతున్న ఐటమ్ వచ్చేసి చెప్పాను కదా ఫ్రెండ్స్, మిరియాల రసం, అలాగే టమాటా రసం కూడా అంటారు. ఇప్పుడు ఆ మిరియాల రసం ఎట్లా చేసుకుంటే పక్కా పల్లెటూరు పద్ధతిలో ఎంత బాగుంటుంది రుచిగా అనేది ఈ వీడియోలో మీరు చూసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే అందుకు కావాల్సిన ఐటమ్స్ ఏందో చూసేద్దాం. కందిపప్పు ఒక మూడు స్పూన్లు, మిరియాలు రెండు స్పూన్లు, జీలకర్ర రెండు స్పూన్లు, ధనియాలు ఒక అర స్పూను, ఎండుమిర్చి ఒక గుప్పెడు. కారం ఎక్కువ ఉంటే తక్కువ తీసుకోండి ఫ్రెండ్స్, తక్కువ ఉంటే ఎక్కువ తీసుకోండి. ఒక తెల్లగడ్డ మొత్తం తెల్లబయలుగా తీసి పక్కన పెట్టేసుకున్నాం. అలాగే టమోటాలు ఒక ఐదు, చింతపండు వచ్చేసి పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా, కొంచెం కొత్తిమీర. ఇప్పుడు కందిపప్పు, మిరియాలు, జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి, తెల్లగడ్డ ఇవన్నీ మెత్తగా పొడి చేసుకుందాం. ఈ చింతపండుని కొద్దిగా వాటర్ పోసేసి నానబెట్టేద్దాం. చింతపండుని అయితే కొద్దిగా ఒక చెంబు వాటర్ పోసేసి నానబెట్టేసింది నిహారిక. ఇప్పుడు టమోటాలు కూడా నీట్గా కడిగేసి ఆ చింతపండులో వేసేస్తుంది. ఇప్పుడు చింతపండులో వేసి బాగా పిసకాలన్నమాట. ఇప్పుడు అందులోనే ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని ఇప్పుడు బాగా మెత్తగా పిసికేస్తుంది. ఒకవేళ ఈ పద్ధతి మీకు తెలుసుంటే ఓకే ఫ్రెండ్స్, తెలియకపోతే మటుకు చూసి ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది, వేరే లెవెల్ ఉంటుంది. ఇప్పుడు పిసికిన తర్వాత నిహారిక ఎట్లా
ఇందులో పోసుకుంటాను బావా.
ఏది?
రసం చెయ్యిట్ట వడగట్టి అందులో పోసుకుంటాం. మళ్ళీ ఇంకొన్ని వాటర్ పోసుకొని అదే విధంగా.
ఆహా. ఇప్పుడు ఆ టమోటాలకి ముడ్లు అవి తీయాలి కదా, ఏం లేవా?
లేదు లేదు, ఇప్పుడు టమోటా తొక్కులు ఏం పడవు అందులో.
ఆహా, Okay okay okay. ఓహో, నానబెట్టిన చింతపండు రసంలోనే ఈ టమాటాలు కూడా వేసి మెత్తగా పిసికేసి ఆ రసాన్ని అందులోకి వడగట్టుకుంటాం అనమాట.
మ్మ్.
Okay okay. ఇప్పుడైతే ఈ టమాటా చింతపండు రసం బాగా కలిసిపోయే విధంగా మొత్తం పిసికేసుకోవాలి ఫ్రెండ్స్. అయితే పిసికేసింది ఫ్రెండ్స్. ఇప్పుడు వడకట్టేసుకుందాం. మళ్ళీ ఇందులో కొంచెం వాటర్ పోసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత మళ్ళీ బాగా పిసుకోవాలి. పోసిన వాటర్ కూడా బాగా పిసికేసి ఇప్పుడు ఈ విధంగా వడకట్టేసుకుందాం.
అంతే. ఇప్పుడు ఆ పిప్పి అంతా ఏం చేయాలి?
వేస్ట్ మనకి.
పడేయటమేనా? ఇదిగోండి ఫ్రెండ్స్, మిగిలిన పిప్పి అది. దాంట్లో కూడా మిగతా వాటర్ కూడా పిండేసుకొని ఇందులో పోసుకోవడమే.
ఫుల్ నిద్రలో ఉన్న ఇద్దరం.
అంతే. ఇది మనకు వచ్చిన రసం అయితే.
ఇందులో విడిగా వాటర్ పోసుకోవాలి.
మళ్ళీ విడిగా వాటర్ పోసుకోవాలా?
ఎందుకంటే పుల్లగా ఉంటాయి కదా, రసానికి సరిపడా మనకి పోసుకోవాలి అందులో ఇప్పుడు వాటర్.
ఆహా. ఇప్పుడు ఇంట్లో మేము నలుగురు ఉన్నాం ఫ్రెండ్స్. నలుగురు అంటే మాకు రెండు పూటలకు వస్తుంది అనమాట రసం. మనకు సరిపోయేంత కొద్దిగా వాటర్ పోసుకొని ఆ మరీ పులుపు లేకుండా చూసుకోవడం అంతే. చూసుకుని రుచి,
ఇప్పుడు సాల్ట్
మరీ ఎక్కువ పులుపు లేకుండా. ఓకే.
సాల్ట్ కూడా వేయాలి మళ్ళీ,
ఆహా. ఇప్పుడు వాటర్ ఎక్కువ పోస్తున్నాం కాబట్టి సాల్ట్ కూడా పోయాల్సి వస్తుంది.
తప్పకుండా ఉండకూడదు.
ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకొని మరీ పుల్లగా కాకుండా మరీ చప్పగా కాకుండా మీడియంగా రుచి ఉన్న మనకు సరిపోయేంత పోసుకోవాలి. వాటర్ పోసిన తర్వాత మళ్ళీ ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. తర్వాత కూర ఉడికేటప్పుడు చూసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇందులోనే మళ్ళీ ఏమైనా కారం ఏమైనా వేస్తావా? ఇంకేం లేదా?
కారం కాదు, మసాలా దంచుకున్నాంగా అందులో నేను మిరపకాయ వేసాంగా, మర్చిపోయావా?
ఓకే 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 ఓకే. కొత్తిమీర ఇప్పుడు వేస్తావా ఇందులోనే?
కరివేపాకు చిక్కలేదు ఫ్రెండ్స్, నేను కరివేపాకు కూడా వేసేదాన్ని.
మంచిటి ఒక రెండు రెమ్మలు అది కూడా
వద్దులే, గిల్లేదా
సరే పొద్దుపోతులే కానీ
అసలు, ఎందుకని నీకు గిల్లట్లు బాగా రావాలి చెట్టు అని.
ఫ్రెండ్స్, మీరు కరివేపాకు కూడా వేసుకోండి, చాలా మంచిది, చాలా బాగుంటుంది. రసం అనేది అరుగుదలకి చాలా మంచిది. మీరు వారానికి ఒకసారైనా తినాలి.
ఉప్పు సరిపోయింది లేదు,
ఒక ముద్ద కలుపుకుని తింటే చాలా మంచిది రసం. డైలీ ఒక ముద్ద కలుపుకుని తిన్నా పర్లేదు.
పులుపు సరి పులుపు సరిపోయింది లేదో, ఉప్పు లేదు,
ఉప్పు లేదా? మళ్ళీ కొంచెం ఉప్పు వేసుకొని
చాలు.
సరిపోతుందా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు గ్యాస్ కాడికి వెళ్ళిపోదాం. గ్యాస్ మీద అయితే కళాయి పెట్టేసి అందులో ఒక రెండు స్పూన్లు ఆయిల్ పోసుకుని ఫ్రెండ్స్, ఆయిల్ అయితే వేడెక్కింది. అందులో ఒక అర స్పూను తిరగమాత గింజలు చిటపట అన్న తర్వాత ఇదిగోండి ఫ్రెండ్స్, దంచి పెట్టుకుంది కదా, ఇది మెయిన్. ఆ ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, మిరియాలు, అలాగే తెల్లబాయలు అవి మొత్తం కలిపి పొడి చేసుకుంది కదా. ఈ పొడిని ఇప్పుడు ఇందులో వేసేద్దాం.
పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి ఫ్రెండ్స్. స్మెల్ భలే వస్తుంది ఫ్రెండ్స్. ఎంత ఒక నిమిషం పాట
లేదు బాబా, అయిపోయింది. మరి ఎక్కువ వేయించకూడదు.
మళ్ళీ మారిపోద్ది ఫ్రెండ్స్, టేస్ట్ మారిపోద్ది అనమాట. మరి ఎక్కువ మార్చకుండా అట్లా వేసిన ఒక్క పది సెకండ్లు పదిహేను సెకండ్లు అంతే. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఈ రసం, మిరియాల రసం అందులో పోసేయడమే.
ఒక నిమిషం ఉండు.
కరెక్ట్గా సరిపోయినాయి ఫ్రెండ్స్. ఈ వాటర్ పోసేసిన తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని మళ్ళీ సరిపోకపోతే కొంచెం వేసుకోవడం, సరిపోతే ఇంక మనం మూత పెట్టి ఇది ఎప్పటి వరకు మనం ఉడికించాలి అనేది ఇది ఆ ఫైనల్కి వచ్చిన తర్వాత మీకు చెప్తాను ఫ్రెండ్స్ వివరంగా, ఓకేనా?
ఇప్పుడు పప్పు చారు తెలియనట్టుగా రసాన్ని తెల్లనివ్వకూడదు. ఒక్కొక్క ఊర్లో ఒక్కో స్టైల్ చేస్తారు. కాకపోతే నేను పెట్టే రసం ఏంటంటే తెల్లకూడదు తెల్లకూడదు ఈ పైన నురుగు నురుగ్గా రావాలి తెల్లకుండా, అప్పుడు బాగుంటుంది.
సరే, ఇది మా ఇంట్లో నిహారిక చేసే టేస్ట్ ఫ్రెండ్స్, మిరియాల రసం, టమాటో రసం. మీరైతే ఒకసారి తెలియకపోతే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు రసం మనం అనుకున్న ఆ చివరి స్థాయికి వచ్చిందో లేదో చూద్దాం. నిహారిక ఓకేనా?
అంతే.
అంతే ఫ్రెండ్స్, ఈ మాత్రం నురగొచ్చిన తర్వాత ఇంకా తీసుకొని దింపేసుకోవడమే. మళ్ళీ ఎందుకంటే ఎక్కువగా తెలియనా కూడా బాగుండదని నిహారిక చెప్తుంది. మరి తనేం చెప్తుందో అనేది ఒకసారి తన మాటలోనే విందాం.
తెలితే టేస్ట్ మారిపోద్ది బావా. ఎందుకంటే నాకు పెళ్ళైన కాడి నుంచి అసలు రసం పెట్టేది తెలియదు. పెళ్ళికి ముందు అసలు ఎట్ట ఎట్ట చేయాలని తెలీదు. పెళ్ళైన తర్వాత ఇంకా మా అత్తమ్మ ఎట్ట చెప్పింది అట్టా చేస్తున్నాను. నురుగు నురుగు వస్తే ఆ టేస్ట్ బాగుంటుంది. తెలితే ఏముందంటే టేస్ట్ మారిపోద్ది.
మీ అత్తమ్మ కాదు, మా అమ్మ తర్వాత మీ అత్తమ్మ.
అవును మా అత్తమ్మ
అది ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో మా నిహారిక చేసిన మిరియాల రసం, దాన్నే టమాటా రసం కూడా అంటారు. అది అయితే నిహారిక అట్లా చేస్తుంది పల్లెటూరు, పక్కా పల్లెటూరు పద్ధతిలో. ఒకవేళ మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేయండి, లేదా మీరు అది మీకు తెలుసుంటే వీడియో మీరు చూడనవసరం లేదు, స్కిప్ చేసేయండి. ఒకవేళ కానీ తెలియకపోతే ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ మటుకు భలే ఉంటుంది. దాంట్లో ఇంకా ఆమ్లెట్ కానీ, అప్పడాలు కానీ, ఇంకేమన్నా చిక్కుడుకాయ ఫ్రై కానీ, ముద్దపప్పు కానీ సూపర్ అంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది.
ముద్దపప్పు కానీ.
ఇప్పుడైతే చూద్దాం ఇంకొకసారి. ఈ స్టేజ్కి వచ్చిన దాకా ఆ రసాన్ని అలా పొంగనిచ్చి మళ్ళీ తెల్లనివ్వదనమాట. ఈ నురగా పైకి వచ్చే వరకు ఉంచేసి దించేస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మేము చేసే ప్రతి వీడియో మీ వరకు రావాలనుకుంటే సబ్స్క్రైబ్ బటన్ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ఆల్లో క్లిక్ చేసి పెట్టుకోండి. మేము చేసే ప్రతి వీడియో మీ వరకు వస్తుంది. మీ ఫస్ట్ కామెంటు, మీ సపోర్ట్ మాకు, మీ లైక్ మాకు తెలియపరచవచ్చు. ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో, ఇంకో మంచి వ్లాగ్తో, ఇంకో మంచి కుకింగ్ వీడియోతో మన happy family Niharika village home ఎంటర్టైన్మెంట్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి.
Bye friends.
Bye friends. నచ్చితే మటుకు ఒకసారి ట్రై చేయండి, తెలియకపోతే. Okay friends, bye.